విగ్రహానికి పూలమాలతో సన్మానిస్తున్నారు. అలాగే మన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అయినటువంటి నవీన్ రెడ్డి గారు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలతో అలంకరిస్తున్నారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నరేందర్ అన్న గారి నాయకత్వం, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. సీఎం, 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 ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలి. జై తెలంగాణ. రెడ్డి ఓటుకు నోటు రేవంత్ రెడ్డి. 2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. సీఎం, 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 ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలి. జై తెలంగాణ.
రుణమాఫీ చేయాలి. రైతు రుణమాఫీ వెంటనే. కుటుంబంలో ఎంతమంది ఉన్న రైతు రుణమాఫీని వెంటనే. రేషన్ కార్డు ప్రామాణికం లేకుండా రైతు రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్.
నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం.
ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి రైతు రుణమాఫీ చేయకపోతే. అదే కాకుండా ఈరోజు 6 గ్యారంటీలు అన్నాడు. ఎవరికైంది? అవ్వాతాతలకు మీకు 2000 వస్తున్నాయి, మా గవర్నమెంట్ వస్తే మీకు 4000 ఇస్తామని చెప్పిండు అవ్వాతాతలకు. ఈరోజు ఆ కోడళ్ళకేమో 2500 ఇస్తాడు, అత్తలకు 4000 ఇస్తాడు. అదే కాకుండా ఈరోజు కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తుండు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, నేను తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఎక్కడ పోయింది? 4000 రూపాయల పెన్షన్ ఎక్కడ పోయింది? కేసీఆర్ కిట్ ఎక్కడ పోయింది? ఈ విధంగా మభ్యపెట్టి 6 గ్యారంటీలు అని చెప్పి మోసం చేసి మభ్యపెట్టి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు వేసింది మొత్తం 7,000 కోట్లే. 17,000 కోట్లు అని చెప్పింది ఖమ్మంలో. కానీ అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఒకటి మాట్లాడతారు, ముఖ్యమంత్రి నిన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ భట్టి విక్రమార్క చెప్పినారు, మేము జమ చేసింది 7,000 కోట్లు, ఇంకా 10,000 కోట్లు జమ చేయాలని చెప్పినాడు. ఆయన చేసింది ఎంత అంటే ఇప్పటి వరకు వేసింది 7,000 కోట్లే రైతులకు రుణమాఫీ చేసినాడు. 46,000 కోట్లు ఎక్కడ, 7,000 కోట్లు ఎక్కడ, ఇంకా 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 ఈ మిగిలిపోయిన డబ్బులన్నీ వేస్తే తప్ప రైతుల రుణాలు మాఫీ కావు. నేను నిన్న కోస్గి చెప్పినాం, నీ కాన్స్టిట్యూన్సీలో బయట లెక్కలన్నీ బయట పెట్టినాం. కోస్గి మండలనే 12,000 మందికి ఇంకా బాకీ ఉన్నారు. ఇప్పుడే చెప్పినారు, ఈ 4 మండలాలకు సంబంధించి 52,000 మంది రుణాలు తీసుకుంటే చేసింది 18,000, ఇంకా 32,000 మందికి ఇంకా రుణాలు మాఫీ కావాల్సి ఉంది. కొడంగల్ లెక్క చెప్తాం, నీకు ఎక్కడో కాదుగా పెద్ద పెద్ద మాటలు. కేసీఆర్ సన్యాసి అంటాడు, హరీశ్రావు సన్యాసి, దుంకలు అంటాడు. ఎవరు సన్యాసి? రుణమాఫీ చేయనందుకు ముఖ్యమంత్రి సన్యాసి తప్ప నువ్వు చేసే వరకు వదిలిపెట్టాం. రైతుల తరపున 6 గ్యారెంటీలు అమలు చేసే వరకు రైతుల తరపున పోరాటం చేస్తూనే ఉంటాం. నీవు నీ మెడలు వంచి ఇచ్చిన హామీలన్నీ అమలు చేపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఇన్ని హామీలు ఇచ్చినప్పుడు ఏదన్నా సంస్థలు కానీ వ్యక్తులు కానీ ఎవరైనా మోసం చేస్తే ఏం చేస్తాం మనం? మోసం చేస్తే ఏం చేస్తాం? చీటింగ్ కేసు పెడతాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి మీద ఏం పెట్టాలి మనం? రుణమాఫీ చేయలే, 6 గ్యారంటీలు అమలు చేయలే. అందుకే మనం అందరం ఇప్పుడు అప్లికేషన్ రాసినాం. ఇక్కడ నుంచి ధర్నా అయినాక చక్కగా పోలీస్ స్టేషన్ సిఐకి పోయి ముఖ్యమంత్రి మీద చీటింగ్ కేసు పెట్టమని మనం అప్లికేషన్ ఇవ్వబోతా ఉన్నాం. అక్కడ పోయి అందరం కూడా రైతులను రుణమాఫీ చేయలేవు, అవ్వతాతలకు 4,000 పెన్షన్ ఇవ్వలేవు, కోడళ్ళకు 2,500 పెన్షన్ ఇవ్వలేవు, తులం బంగారం ఇవ్వలేవు. కాబట్టి మనందరం కూడా చక్కగా ర్యాలీగా పోయి పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ ఇద్దాం, ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలని చెప్తాం. అదే కాకుండా ఇక కొడంగల్ నేను ముఖ్యమంత్రి అయితే పాపం ఇక్కడ ఉన్న అంత ప్రజలందరూ కూడా మీకు అందరూ తెలుసు, 5 ఏళ్ళు నేను ఎట్లా పనిచేసినా ఏ గ్రామాలకు వచ్చినా ప్రతిరోజు మీకు అందుబాటులో ఉన్నా, పొద్దున వస్తే రాత్రి వరకు మీకు అందరికీ అందుబాటులో ఉన్నా. ఇక మరి ఇప్పుడు ప్రజలకు ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులకే గతి లేదు. ముఖ్యమంత్రి కానివాడు ఆ ఇన్ఛార్జ్ ఉన్న తిరుపతి రెడ్డి తిట్టి తోలిస్తాడు, ఎవరు పోతారని తిట్టడం.
కానీ కాంగ్రెస్ నాయకులకే గతి లేదు, ప్రజలకేం గతి ఉంటుందని చెప్పి కొడంగల్ ప్రజలకు ఏం గతి ఉందని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనం చాలా మంచి మన పనులు చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తారని చెప్పి ముఖ్యమంత్రిని గెలిపిస్తే మనకి ఏం చేస్తా ఉన్నాడు? ఫార్మా కంపెనీలు తీసుకొస్తా ఉన్నాడు. మంచి మంచి కంపెనీలన్నీ మహేశ్వరం పెడతాడంట. మనకేమో పొల్యూషన్ వచ్చే కంపెనీలు, సిమెంట్ కంపెనీలు. తాండూరులో చూసినారు, సిమెంట్ కంపెనీ అంటే పెద్ద ఎత్తున పొల్యూషన్ వస్తుంది. 4 కంపెనీలు తాండూరులో ఉన్నాయి. భారతదేశంలోనే ఢిల్లీ తర్వాత పొల్యూషన్ ఉన్నది ఎక్కడంటే తాండూరులోనే. మరి ఇప్పుడు కొడంగల్ కూడా ఆ విధంగా మారబోతా ఉంది. ఇక్కడ ఒక 15 ఎకరాలు ఒక కంపెనీ ఉంటేనే మండలి మొత్తం పొల్యూషన్ అని జడ్చర్లలో ఇక్కడనే ఇప్పుడు నవీన్ రెడ్డి గారు చెప్తారు. కొత్తూరులో ఒకటే కంపెనీకి మండలం మొత్తం పొల్యూషన్ వచ్చింది. మళ్ళీ 3000 ఎకరాలలో ఫార్మా కంపెనీ పెడితే కొడంగల్ మొత్తం కూడా నీళ్లు తాగడానికి రావు, మంచినీళ్ళు దొరకాయి, పశువులకు గడ్డి దొరకదు, పంటలు పండాయి, పెద్ద ఎత్తున నష్టపోతారు. మీరు అందరూ కూడా గమనించాలి, రైతులందరూ, సోదరులందరూ కూడా. ఫార్మా కంపెనీలు ఒకవేళ పెడితే కొడంగల్ మొత్తం శ్మశానంగా మారిపోతుందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. తీవ్రంగా అడ్డుకోవాలి వాటిని, మనందరం కూడా అడ్డుకుంటాం, మీ ఎంబడి కూడా పోరాటం చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి చూసినారు మీరు, పెద్ద ఎత్తున పనులు మొదలైపోయినాయి. 80% పనులు కంప్లీట్ చేసినాం. అక్కడ కరువైన రిజర్వాయర్ కట్టినాం. అన్ని రిజర్వాయర్లన్నీ కంప్లీట్ చేసుకొని ఈ ఎన్నికలైన తర్వాత కాలువలు పిలిచి, టెండర్లు పిలిచి కాలువలు దువ్వి కొడంగల్ నీళ్ళిద్దామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రారంభించినాడు. ఒక 3-4 వేల కోట్లతోనైతే కాలువలు అయిపోతాయి. దానిలో మనకు వచ్చేది కొడంగల్కి ఎంత అంటే 1,49,000 ఎకరాలకు నీళ్లు వచ్చేది ఉండే పాలమూరు రంగారెడ్డి ద్వారా. అత్యధికంగా నీళ్లు కొడంగల్ మహబూబ్నగర్ జిల్లాలో మనకే వస్తుండే. కానీ కక్షతో దాన్ని ఆపేసినారు. పాలమూరు రంగారెడ్డి కట్టొద్దు, కేసీఆర్ పేరు వస్తుంది, దాన్ని పక్కన పెట్టి కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతామని కొత్తగా పెట్టుకున్నాడు. 4,000 కోట్లు అని చెప్పి కొత్తగా పెడితే మాకు కాన్స్టిట్యున్సీకి వచ్చే ఎంతంటే మొత్తం అన్ని మండలాలు కలిపి 40,000 ఎకరాలు. 1,49,000 ఎకరాలు ఎక్కడ, 40,000 ఎకరాలు మీరు అందరూ ఆలోచించాలి. ఏ మండలానికి కూడా ఒక 10,000 ఎకరాలకు ఎక్కువ నీళ్లు రావు. ఎందుకంటే ఇదంతా కమిషన్ల కోసం. కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం కానీ కమిషన్లకే, ఫార్మా కంపెనీలు కూడా కమిషన్ల కోసం మన దగ్గర తెచ్చి పెడతా ఉన్నారు. కంపెనీలకు అక్కడ పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ 12,000 ఎకరాలు అక్కడ వాడుకొని మన కొడంగల్ ప్రజలు అమాయకులు కాబట్టి ఆ ప్లేస్ లో 3,000 ఎకరాలు ఇక్కడ తీసుకొని ఫార్మా కంపెనీలు పెడతామని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ గమనించాలి, ఫార్మా కంపెనీలు మనం అడ్డుకోవాలి. ఫార్మా కంపెనీలు వచ్చే వరకు కూడా పోరాటం చేద్దాం. రైతులకు కూడా 2 లక్షల రూపాయల రైతు, ప్రతి ఒక్క రైతుకు, ఇక్కడ ఉన్న కొడంగల్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రుణమాఫీ అయ్యే వరకు పోరాటం చేద్దాం. గ్రామ గ్రామాలలో పోయి గ్రామ సభలు పెడదాం, మండలంలో గ్రామ సభలు పెడదాం. పెద్ద ఎత్తున పోరాటం చేసి రైతులకు అందుబాటులో వెంబడి ఉండి ప్రభుత్వం మెడలు వంచి, ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మెడలు వంచి రైతులకు రుణమాఫీ చేసే వరకు వెంబడి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
రైతులకు రుణమాఫీ అయిందా లేదా తెలుసుకోండి అని చెప్పి నన్ను కూడా ప్రత్యేకంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్సీ నువ్వు, అది కాకుండా కొడంగల్లో అత్యధిక ఓట్లు వేసి గెలిపించారు నిన్ను. ముఖ్యమంత్రి గారు ఉండగా కూడా మనల్ని నమ్మి గెలిపించిన ప్రజల గురించి నువ్వు అక్కడికి పోవాలి, రుణమాఫీ అయిందో లేదో తెలుసుకోవాలి. దాన్ని సభాముఖంగా ప్రెస్ మీడియా మిత్రుల పరంగా అందరికీ తెలియజేయాలని చెప్పి మమ్మల్ని ఇక్కడ పంపించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన కొడంగల్ నియోజకవర్గాల అన్ని మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులకు, నరేంద్రనాథ్ గారికి, ఇక్కడికి వచ్చిన రైతు బిడ్డలకు, ముఖ్య కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలండి. ముఖ్యంగా అంటే కొడంగల్ చరిత్ర చెప్పుకుంటా పోతే అందరూ ఏమనుకుంటున్నారంటే రాష్ట్రంలో కొడంగల్ ముఖ్యమంత్రి నియోజకవర్గం అంటే అర్థం లేకుండా ఉంటుంది, వాళ్ళకన్నా 2 లక్షల రుణమాఫీ అయి ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ఒక్కసారి కళ్ళు తెరవండి. మీ సొంత నియోజకవర్గంలో అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన రుణమాఫీ కార్యక్రమం సంపూర్ణంగా కానందుకు మేము తలపెట్టినది ఇంత విజయవంతంగా సాగుతుందంటే ఒక ముఖ్యమంత్రికి పెద్ద సిగ్గుచేటు. ఎందుకంటే ఒక్కసారి గమనించండి, ఒక ముఖ్యమంత్రిని చేస్తే ఎవరైనా ఏమనుకుంటారు, అరే రాష్ట్రానికి ఏమొచ్చినా ఫస్ట్ మన నుంచే స్టార్ట్ చేస్తారు, రాష్ట్రానికి ఏమొచ్చినా మన నుంచే అన్ని ఉపాధి హామీలు కానీ, వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ, బతుకు తెరువు కానీ మనం బాగుపడతామని అని చెప్పి అనుకుంటారు. కానీ రాష్ట్రంలో ఫస్ట్ స్టార్ట్ చేసిండు ఏ నుంచి అంటే ఫస్ట్ రైతుల దగ్గర భూములు గుంజుకున్నాడు. అంటే మా దగ్గర ముచ్చర్లలో గవర్నమెంట్ ఎంక్వైరీ చేసిన 20,000 ఎకరాలు ఉండగా దాన్నేమో వాళ్ళ అన్నదమ్ములకు రియల్ ఎస్టేట్ వాడుకోవడానికి అది ఫ్రీడమ్ ఇచ్చారు, అమ్ముకుంటున్నారు. సరే అమ్ముకుంటే అమ్ముకోండి, కానీ మా కొడంగల్ ప్రజలు ఏం పాపం చేసిరో ఒక్కసారి మీరు కొడంగల్ చౌరస్తాకు వస్తే మేము కూడా వస్తాం, స్థానిక ప్రజలందరినీ పిలుద్దాం. ఎందుకంటే మా కొత్తూరు మండలాల్లో ఒక 30 ఎకరాలు ఉన్న ఫ్యాక్టరీ తోటి 30 గ్రామాలకు తాగునీరు అసలు ఏది లేదు. అంటే ఆవులకు కూడా ట్యాంకర్లు నీళ్లు పోసే పరిస్థితి ఉందంటే ఈరోజు 3000 ఎకరాల్లో మీరు ఫార్మా కంపెనీ ఏర్పాటు చేస్తున్నారంటే ఎంత దయనీయ పరిస్థితులు ఉంటాయో ఒక్కసారి కొడంగల్ ప్రజలు ఆలోచించుకోవాలి. కావాలంటే పొల్యూషన్ ఎట్లుంటుందో మా మండలానికి రండి, కొత్తూరు మండలంలో ఆ 30 ఎకరాలు ఉన్న కంపెనీ సందర్శించి మీరు కొడంగల్లో 3000 ఎకరాలు పెడతారు, మళ్ళీ మీరు ఏ విధంగా పొల్యూషన్ లేకుండా చేస్తారో చెప్తే కూడా రైతులు కూడా సాటిస్ఫైడ్ అవుతారు. అలాగే మీరు 3000 ఎకరాలు తీసుకొని IT కంపెనీకి ఇస్తే ఉద్యోగాలు వస్తాయి, దాంట్లో మనోళ్ళు బాగుపడతారు. కానీ మీరు ఇచ్చేదానికి ఎట్లుందంటే రోజు కోడి గుడ్డు పెడుతుంది అన్నట్టు దాంట్లో ఏం చేస్తారంటే మళ్ళీ పొల్యూషన్ ఏంటంటారు, మళ్ళీ వాళ్ళే పైసలు తీసుకుంటారు. ఆయన కంపెనీ పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన అంటే మనకు ఉపాధి కల్పించడానికి కాదు, వాళ్ళ కుటుంబ ఉపాధి గురించే చూసుకుంటుండే తప్పించి కొడంగల్ రైతులకు అలాగే యువకులకు ఏం దారి చూపెడతారో ఒక్కసారి మీరు చెప్పాలి.
మొన్న మా కేటీఆర్ గారు చెప్పారు, హరీష్ రావు గారు చెప్పారు, నీ సొంత గ్రామానికి కొండారెడ్డిపల్లి అయినా పోదాం, లేదు నీ నియోజకవర్గమైన కొడంగల్ అయినా పోదాం, ఏ విలేజ్ అయినా తీసుకుందాం, ఏ క్లస్టర్ అయినా తీసుకుందాం, ఒక్క దగ్గరనైనా కానీ ఉన్న రైతులకందరికీ రుణమాఫీ అయితే మేము రాజీనామా చేస్తామని చెప్పి కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పారు. మళ్ళీ ఈరోజు మేము కొడంగల్కి వచ్చినాం. కొడంగల్లో ఈరోజు ధర్నా ఉందంటే మీకు కూడా తెలుసు. నిజంగా మీకు దమ్మున్నదంటే ఈ రోజు పత్రికా ముఖంగా, ఈ ప్రజల ముఖంగా మీ రుణమాఫీ ఎంతమంది చేసిరో మీ అధికారులు కానీ లేదు మీ అన్నదమ్ములు కానీ ఎవరైనా వచ్చి సభాముఖంగా చెప్తే మేము కూడా తప్పైంది, నిజంగానే అయిపోయినట్టుందంటని చెప్పి మేమైతే అనుకుంటాం. ఎందుకంటే సిగ్గనిపించాలి ఒక ముఖ్యమంత్రికి. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక ముఖ్యమంత్రి అయిందంటే సంతోషపడతారు. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి అయ్యారంటే ప్రతిదీ మన నుంచే స్టార్ట్ అవుతుందని భావిస్తారు. కానీ ఇట్లా రైతులు భూములు గుంజుకున్నాడు, రైతులు రుణమాఫీ కాకపోవడు, ఇవన్నీ చూస్తే చాలా బాధగా ఉంది. అంటే చాలామంది ఇంతకుముందు ఆయన చేసిన పథకాల గురించి చెప్పారు, కానీ నేనైతే మీకు తెలియని చెప్పదామంటని చెప్పి నేను ఇంత దూరం వచ్చిన. వాళ్ళు హామీ ఇచ్చినాక వాళ్ళు దగ్గర దగ్గర వచ్చి 9 నెలల కాలం అయిపోయింది. 9 నెలల కాలంలో చాలా మంది కళ్యాణాలు అయినాయి. వాళ్ళందరి 1,00,000 రూపాయలు మాత్రం ఇస్తారు, కానీ తులం బంగారం కాంగ్రెస్ వాళ్ళ ఇల్లులో పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారంట అని చెప్పి సంబంధిత అధికారులు అడిగితే, సార్ వాళ్ళకి ఎలక్షన్లు అయితాయట, వాళ్ళు ఇచ్చిన హామీలు ఈ 1,00,000 తులం బంగారం ఎలక్షన్లు ఇస్తారంట, అప్పటి వరకు ఇయ్యరంట అని చెప్పి చెప్తున్నారు. మన తులం బంగారము వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ నాయకుల దగ్గర ఉంటున్నాయి. కాబట్టి మీరు కూడా ఏం చేయాలంటే ఊళ్ళో ఉన్న కాంగ్రెస్ నాయకులను, అరే మా తులం బంగారం ఏంట్రా నాయన, మీకే ఓట్లు వేస్తాము అని చెప్పి మీరు కూడా చెప్పాలి. అలాగే అవతాతలకు చెప్పారు, ఇంట్లో ఇద్దరికి పెన్షన్లు వస్తాయి, 2000 నుంచి 4000 వస్తాయన్నారు. ఆ ఒక్క పెన్షన్ 2000 9 నెలలకు పెట్టుకున్న 18,000 బాకీ. ఇంకో డబల్ పెన్షన్ కదా, ఆ డబల్ పెన్షన్ 9,000 అంటే 36,000, 36,000 18,000, 54,000 రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి? కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ 54,000 ఇస్తేనే వాళ్ళు ఓట్లు అడుగుతారు. అలాగే ప్రతి మహిళకు 2,500 అని చెప్పారు. కొడంగల్ నియోజకవర్గంలో కూడా దాదాపుగా మన అక్క జిల్లాలో 1 లక్ష మంది ఉంటారు. అంటే ఒక్కరికి 2,500 చొప్పున 9 నెలలు అంటే 22,500 ఉంటుంది. ఆ 22,500 ఇప్పుడు నేను చెప్పిన 54,000 ఈ తులం బంగారం అంటే మనకు ఒక్కొక్కరికి ఎంత బాకీలు? 1.5 లక్ష బాకీ. వాళ్ళు ఏం ఫిక్స్ అయ్యారంటే ఓట్లప్పుడే ఇద్దామని చెప్పి ఫిక్స్ అయ్యారు. కాబట్టి మీరు కూడా చైతన్యవంతులు కొడంగల్ ప్రజలు, ఎందుకంటే చాలా చైతన్యంతో ఓటేసిరు, గెలిపించిరు, ఆయన ముఖ్యమంత్రి చేసిరు. మళ్ళీ మనకి ఇచ్చిన పైసలు కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఉంటే ఎట్లా అంటే మన ముఖ్యమంత్రి మాట తప్పిన ముఖ్యమంత్రి అంటే పైసలు ఇచ్చిండా ఇయ్యలేడా, ఇస్తాడా ఇయ్యడా? ఇస్తే మన కాంగ్రెస్ నాయకుల దగ్గర మళ్ళీ ఎప్పుడు ఇస్తారు? సభాముఖంగా చెప్తే మేము కూడా మన పార్టీ అధ్యక్షులకు చెప్తాం, అన్నా వాళ్ళు ఇచ్చిరంట మళ్ళీ ఎలక్షన్లు ఇస్తారా ముందు ఇస్తారంట అని చెప్పి మేము కూడా సభాముఖంగా అడగదలుచుకున్నాం. అలాగే ఈ 3,000 ఎకరాల్లో లాగచెల్ర, పోలేపల్లి, హక్కింపేట్, పులిచెర్లకుంట, ఆర్బీ తాండా 3000 ఎకరాలలో రైతుల భూమి గుంజుకుంటున్నావు. 3000 ఎకరాలలో కనీసం నువ్వు IT కంపెనీలు పెట్టండి, ఈ రైతుల భూములు ఏమన్నా నిజంగా మీరు తీసుకోవాలి, కొడంగల్ అభివృద్ధికి తోడ్పడుతుంటే IT కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ఇంటికి ఒక కుటుంబానికి ఒక ఉద్యోగం ఇచ్చిన అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తారు. ఎందుకంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పేది ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలి అంటారు, కానీ కొడంగల్లో కూడా నువ్వు న్యాయం చేయలేకపోతున్నావు అంటే రేపు పొద్దుగాల రాష్ట్రాన్ని ఏ విధంగా ఏళ్తావో మహబూబ్నగర్ డిస్టిక్ ప్రజలు అంటే గమనిస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మహబూబ్నగర్ ఉమ్మడి డిస్టిక్ ఉపయోగపడుతుండే, కొడంగల్కు 1,40,000 ఎకరాలు వస్తుండే. అందరూ ఏమూహించారంటే మన రేవంత్ రెడ్డి గారు రాగానే 1,40,000 ఎకరాలు, అరే ప్రతి ఎకరాకు నీళ్ళు వస్తాయి అనుకోరు, కానీ ఈయన పెట్టే స్కీము 30-40 వేల ఎకరాలకు వస్తుంది అంటే అది ఎంత దౌర్భాగ్యమో ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ఆయనకు కావలసినంత వరకు మాత్రమే, ఆయన ఖర్చులకు మాత్రమే పనిచేస్తాడు తప్పించి పాలమూరు ప్రజల గురించి కానీ కొడంగల్ ప్రజల గురించి కానీ ఆయన పట్టించుకోని పరిస్థితులు ఉన్నాయంటే ఒక్కసారి ఎంత దౌర్భాగ్యమైన పాలన నడుస్తుందో ఈ కొడంగల్ నుంచి. మీరు ప్రతిసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరినీ మీ అధికార పక్ష అందరినీ తీసుకొని వచ్చి కొడంగల్లో ఏ విలేజ్ పోదామో చెప్పండి, ఏ ఊరు పోదామో చెప్పండి, మీ 6 హామీలు ఏమైనాయో ఒక్క విలేజ్ అన్నా నువ్వు 6 హామీలు అమలు చేసినట్టుంటే నేనైతే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్తున్నా, నువ్వు లోకల్ బాడీ ఎలక్షన్స్ వరకు 6 హామీలు అమలు చేసినామంటే మేము జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులన్నీ కాంగ్రెస్ పార్టీకి యునానిమస్ వదిలిపెడతాం. మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ వరకు మీరు ఇట అమలు చేయకుంటే మీకు నిలబడే నైతిక హక్కు కూడా లేదు. అది మీకు సభాముఖంగా ఒక చిన్న పిల్లగాడి లెక్క, అంటే చిన్న పిల్లల లెక్క కుప్పి గంతులు వేస్తున్నా, మీకు మళ్ళీ ఒకసారి సభాముఖంగా చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు నేనైతే ఒకటి చెప్తున్నా, నాకు పదవి ముఖ్యమేం కాదు, ఈ ముఖ్యమంత్రి పైన గెలిచినా నాకు పదవి ముఖ్యం కాదు, కానీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ వరకు మీరు 6 హామీలు ఖాళీ కొడంగల్ అమలు చేసినా నేనైతే పదవి త్యాగం చేస్తా, కాంగ్రెస్ కండువా కప్పుకొని ఇంటింటికి తిరుగుతా అమలు చేసినాడు అంటే నేను 14 నియోజకవర్గాల్లో ఓట్లు వేసినా కానీ కొడంగల్ ప్రజల గురించి మాత్రం ఖచ్చితంగా త్యాగం చేస్తా. నువ్వు ఈ 2-3 నెలల్లో 6 గ్యారంటీ అమలు చేస్తే ఇంత పెద్ద పదవి ఇచ్చిర్రు నాకు, అయినా కానీ కొడంగల్ ప్రజల గురించి మేము త్యాగం చేస్తాం. నరేంద్ర అన్న ఆధ్వర్యంలో మేము కూడా ఇల్లు తిరిగి అరే అమలు చేసిర్రు, వీళ్ళకైతాం పదవులు అంటే అని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా తిరుగుతాం. మేము అంత పెద్ద త్యాగం చేస్తున్నామంటే మీరు అధికారంలో ఉండి సిగ్గు చేయడం. ఎందుకంటే నేను ఇంతకు ముందే చెప్పిన అవ్వ తాతలు బాధపడుతుర్రు, రైతులు బాధపడుతుర్రు, అక్క చెల్లెళ్ళు బాధపడుతుర్రు, స్కూటీలు అన్నారు అవి వాళ్ళు బాధపడుతుర్రు. 12,000 రూపాయలు మీరు ఏదైతే కూలి వాళ్ళకి ఇస్తామన్నారో అవి లేవు, రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు. ఏమన్నా ఉన్నదంటే కంపెనీలు పెట్టాలి, పైసలు సంపాదించుకోవాలి. అన్నా, ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాక ఇంతకన్నా పెద్ద పదవి నాకు తెలిసి ప్రపంచంలో ఏ వ్యక్తికి రాదు. అంత మంచి అవకాశాన్ని ఇచ్చారు నీకు కొడంగల్ ప్రజలు. కనీసం కొడంగల్ ప్రజలు దృష్టిలో పెట్టుకొని మాకు భేషజాలు లేవు, మేము సభాముఖంగా చెప్తున్నాం, నా పదవిని కూడా త్యాగం చేస్తా, మీరు ఈ 2-3 నెలలు 6 హామీలు అమలు చేస్తానని చెప్పి ఈరోజు కొడంగల్ గడ్డ నుంచి మీకు సవాలు విసురుతున్నాం. మేము ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంత గట్టిగా చెప్తున్నామంటే నువ్వు ఇయ్యాలంటే ఎంతసేపు అన్నా మన ఒక కంపెనీ మీటింగ్లో చెప్పిండు, 6 నెలలు కడుపు మార్చుకుంటే రుణమాఫీ అయిపోతుందంట. 6 నెలలు కడుపు మార్చుకుంటే రుణమాఫీ అయితే కొడంగల్ గురించి ఒక 2 రోజులు కడుపు మార్చుకుని ఇవన్నీ చేయన్నా నీకు పాదాభివందనం చేస్తాం, కొడంగల్ ప్రజలు పాలాభిషేకాలు చేస్తారు. కానీ నీ శివయాత్రలు, నీ పైన కేసులు, అంటే నువ్వు చీటింగ్ కేసు చేసినావు అంటే చెప్పి కేసులు పెడుతున్నారు అంటే ఈ దౌర్భాగ్యమైన జీవితం ఎందుకంటే అని చెప్పి కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే 10 మందితోటి తిడిపించుకునే బదులు ఒక్క కొడంగల్ ప్రజలతోటైనా రాష్ట్రం ఎట్లయినా తిడుతుంది, ఎందుకంటే నువ్వు ఎట్లయినా చేయవు తిడుతుంది. కానీ కొడంగల్ ప్రజలన్నా నీకు గెలిపించినందుకు అలాగే ఓటు వేసిన విలువ కన్నా నువ్వు 6 హామీలు కొడంగల్ నుంచి అమలు చేస్తావంటని చెప్పి ఆశిస్తూ మీకు మంచి బుద్ధి ఇవ్వాలంటని చెప్పి కొడంగల్ ప్రజల సాక్షిగా వేడుకుంటూ అంబేద్కర్ గారికి విన్నవించుకుంటూ ఇంత చక్కటి అవకాశం కొడంగల్లో కూడా అసలు ప్రభుత్వ పథకాలు ఎలా అమలవుతున్నాయో చూపించడానికి మీ
2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే. రైతులకు రుణమాఫీలు వెంటనే, రైతులకు రుణమాఫీలు వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీలు వెంటనే, రైతులకు రుణమాఫీ 2 లక్షలు వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి, రుణమాఫీ అమలు చేయాలి. ఎటువంటి రుణమాఫీ వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే. నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి.
రైతులకు 2
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు వెంటనే, 2 లక్షల రైతులకు రుణమాఫీలు వెంటనే.
బయటికి రమ్మా.